పటంలో కనుక ఇలాంటి గుర్తు కనపడితే, అంటే చుక్కలు పెట్టి ఒక లైన్ ఏర్పాటు చేయబడి ఉందంటే ఇది కాలిబాట. ఆ పటంలో ఇది గుర్తున్న చోట కాలిబాట ఉన్నట్టుగా అర్థం. రెండు చుక్కలతోటి రెండు లైన్స్ ఉన్నాయి, చుక్కలతోటి రెండు లైన్స్. ఇలాంటి గుర్తు విలేజ్ మ్యాప్లో ఉంది అంటే ఇది బండ్ల బాట. ఈ సింబల్ ఉంది అంటే అక్కడ చెరువు ఉన్నట్టు అర్థం. ఈ గుర్తు ఉంది అంటే అక్కడ మూట బావులు ఉన్నాయని అర్థం, పాతకాలం బావులు. ఈ గుర్తు గనక ఉంది అంటే అక్కడ కొండ ఉంది అని, ఈ సింబల్ కొండకి. ఇది కూడా బావికి సంబంధించిన గుర్తే, స్క్వేర్ల షేప్లో ఉంటుంది, అంటే నలుచదరపు బావి అంటారు. ఈ సింబల్ ఉంది అంటే అక్కడ బావి ఉంది అని. ఇలాంటి సింబల్ మీకు మ్యాప్లో కనపడితే అక్కడ కాలువ ఉందని అర్థం. ఈ సింబల్ మీకు అక్కడ కనిపించినప్పుడు ఇక్కడ వంతెన, ఒక బ్రిడ్జ్ ఉంటే కనుక ఇలాంటి సింబల్ ఉంటుంది పటంలో. ఇక ఇక్కడ నేను చూపించబోయేటన్నీ కూడా సర్వే రాళ్ల పైన ఉండే గుర్తులు. రకరకాల రాళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఇది గ్రామ హద్దులో ఉండే రాళ్ల పైన ఉండే గుర్తు. ఈ మార్కు ఉంది అంటే అక్కడ గ్రామ పొలిమేర అని అర్థం. ఇక్కడ సబ్ డివిజన్ స్టోన్ ఉంటుంది. ఇది రెండు గ్రామాల దగ్గర ఉండే రాయి పైన ఉండే గుర్తు. ఇవన్నీ కూడా నా చేతిలో కనపడుతున్నాయన్నీ కూడా సర్వే రాళ్ల పైన ఉండే వివిధ గుర్తులు. సరే, ఇప్పుడు ఇదేంటంటే మనకు ప్రాథమికమైన అవగాహన కోసం మాత్రమే చూపించాను. ఇప్పుడు ఇక్కడ మీరు ఈ మ్యాప్ ఆధారంగానే ఒక సర్వే నెంబరు ఎక్కడ ఉంది అని గుర్తుపట్టాలి. ఇక్కడ రైతులందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మనవి ఏంటంటే, భూమి ఉన్న వాళ్ళు, ఒక రైతనే కాదు, ఎవరెవరికైతే భూములు ఉన్నాయో భూమి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పటాన్ని ఒక్కసారన్నా చూడండి. ఈ పటంలో మీరు సాగు చేస్తున్న భూమి ఎక్కడుందో గుర్తించండి. వాటికి ఇప్పుడు ఈ గుర్తులు పనికొస్తాయి. మీ పొలం పక్కన ఒక కాలిబాట ఉందనుకోండి, ఇప్పుడు ఈ కాలిబాట సింబల్లో దీని పక్కన ఎక్కడో మీ సర్వే నెంబర్ ఉండి ఉంటుంది. ఈ గ్రామ పటాన్ని ఆ గ్రామం యొక్క టీ మన పహానీ లేదా అడంగల్ని దగ్గర పెట్టుకున్నట్లయితే మీ భూమి ఎక్కడుందో గుర్తుపట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, చాలామందికి వాళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్న భూమి నెంబర్ అనుకుంటున్నారో ఆ నెంబర్కి వాస్తవమైన నెంబర్కి చాలా తేడాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు సర్వే నెంబర్ ఇక్కడ అరవై ఐదు ఉంది, ఇక్కడ సాగు చేసుకుంటే ఈ నెంబర్ ఇదైతే పర్వాలేదు. చాలామంది ఏమనుకుంటారు, ఇగో ఇక్కడ సాగు చేస్తూ ఉంటారు, దీని సర్వే నెంబర్ అరవై ఐదు అనుకుంటారు, కానీ దీని సర్వే నెంబర్ యాభై, సర్వే నెంబర్ అరవై ఐదు ఇక్కడ ఉంది. అంటే మన రికార్డులో ఉన్న నెంబర్కి మనం వాస్తవంగా సాగు చేసుకున్న నెంబర్కి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఒక అంచనా ఏంటంటే దాదాపు నలభై శాతం మంది రైతులకి రికార్డులో ఉన్న నెంబరు ఇక్కడ వాస్తవంగా సాగు చేసిన నెంబర్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారన్నా ఈ గ్రామ పటం చూసుకొని ఈ గుర్తుల ఆధారంగా, పహాని అదేవిధంగా అడంగల్ ఆధారంగా మీరు ఎక్కడ సాగు చేస్తున్నారో చూడండి. ఆ సబ్ డివిజన్ ఆ సర్వేకి నంబర్ ఏంటో చూడండి. ఈ నెంబరు మీరు రికార్డులో నెంబర్ ఒకటేనా కాదా? ఉదాహరణకి ఇప్పుడు మళ్ళీ చూసుకుందాం. ఇక్కడ మీరు సాగు చేసుకుంటున్నారు, అని మీరు గుర్తించుకో. చెరువు ఉంది, పక్కన పలానా ల్యాండ్ ఉంది, ఇది సర్వే నెంబర్ పది, ఇక్కడ పలానా ఉన్నాడు, ఆ విధంగా మీరు ఇక్కడ ఉన్నారని గుర్తించారు. దీని సర్వే నెంబర్ తొమ్మిది, మీ రికార్డులో సర్వే నెంబర్ పది అని ఉందనుకోండి, అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. అంటే మీ రికార్డు నెంబర్కి వాస్తవమైన నెంబర్కి తేడా ఉంది కాబట్టి ఆ నెంబరు సరి చేయించుకోవాలి. సో ఇది గ్రామ పటం లేదా గ్రామ నక్ష లేదా నక్ష. ఇప్పుడు ఇక్కడ మీకు కనపడుతున్న ప్రతి సర్వే నెంబర్కి విడిగా ఒక పటం ఉంటుంది కొలతలతోటి, అదే మీకు ఇక్కడ చూపిస్తా. దీన్ని తెలంగాణలో అయితే టిప్పన్ లేదా టీపన్ అంటాము. దీన్ని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎఫ్ఎంబి అంటారు, ఫీల్డ్ మెజర్మెంట్ బుక్. ఒక భూమి కొలవాలి అంటే ఈ పటం తప్పనిసరి. దీంట్లో ఇక్కడ మీకు కనపడుతున్నాయి ఈ మెజర్మెంట్స్ ఉంటాయి. ఈ పటం ఉంటేనే ఒక భూమిని కొలవడానికి వీలవుతుంది. ఇవి రెండు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్లుగా సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డ్. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక వంద ఏళ్ళ క్రితము, తెలంగాణలో ఒక ఎనభై ఏళ్ళ క్రితం తయారైన రికార్డు. దురదృష్టవశాత్తు దాదాపు ఒక ఇరవై శాతం విలేజ్ మ్యాప్లు కావచ్చు, టీపన్స్ కావచ్చు, ఎఫ్ఎంబీస్ కావచ్చు, లేదా చిరిగిపోయినాయి, పోయినాయి, లేకపోతే అసలు ఇది ముట్టుకుంటేనే ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి. చట్ట ప్రకారం కానీ లేదా ప్రాపర్గా సర్వే జరగాలి అంటే ప్రతి ముప్పై ఏళ్ళకు ఒకసారి రీసర్వే జరగాలి. దురదృష్టవశాత్తు అక్కడ వందేళ్ళైనా ఇక్కడ ఎనభై ఏళ్ళైనా రీసర్వే జరగలేదు కాబట్టే మనం ఈ రోజున ఇన్ని రకాల భూమి సమస్యల్ని చూస్తూ ఉన్నాము. నిన్న మొన్న జరుగుతున్న సంఘటనలు కావచ్చు, లేదా ఇంతకాలం రైతులు పడుతున్న ఇబ్బందికి ప్రధాన కారణం ఏంటంటే ఈ సర్వే అండ్ సెటిల్మెంట్ రికార్డ్స్ సరిగ్గా లేకపోవటం. గ్రామం యొక్క గ్రామ పటము, దాని యొక్క ఎఫ్ఎంబి టీపన్ సరిగ్గా ఉండి ఈ భూమి ఎవరు చేసుకుంటున్నారు అని తయారు చేసిన సెటిల్మెంట్ రికార్డు కనుక సక్రమంగా ఉంటే అసలు వివాదాలు రావు, వచ్చినా సత్వరం పరిష్కారం చేయడానికి వీలవుతుంది. ఇది నేపథ్యం. మనం రికార్డ్స్ ఏమున్నాయని చెప్పడానికి ఎప్పుడు చేశాము, ఏంటి నేపథ్యం. ఈ భూములు కొలవడానికి మనం ఒక చట్టం చేసుకున్నాం, దాన్నే సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ అంటాం. పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చిన చట్టం. ఇప్పటికీ కూడా భూముల కొలతలన్నీ కూడా ఈ చట్ట ప్రకారమే జరుగుతాయి, సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారం. తెలంగాణలో అయితే Telangana land revenue act thirteen seventeen firstly అంటే పంతొమ్మిది వందల ఏడులో ఒక చట్టం వచ్చింది. ఉమ్మడి రాష్ట్రం ఏర్పడేంత వరకు కూడా తెలంగాణ భూముల సర్వే అంతా కూడా తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ ప్రకారం జరిగేది. ఆంధ్రప్రదేశ్లో భూముల సర్వే అంతా కూడా సర్వే బౌండరీ చట్టం కింద భూముల కొలతలు కొలిసేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లో భూమి కొలిచే విధానాలు వేరు, తెలంగాణలో భూమి కొలత విధానం వేరు. ఇక్కడ మరఠవాడ సిస్టమ్ ఉండేది, మరఠవాడ సిస్టంలో భూముల కొలతలు చేశారు. అక్కడ మద్రాస్ ప్రెసిడెన్సీలో వేరే పద్ధతి అవలంబించి భూముల కొలతలు. అందుకే మనకు తెలంగాణలో ఒక్క సర్వే నెంబర్లో పది గుంటలున్న సర్వే నెంబర్లు ఉంటాయి, ఐదారు వేల ఎకరాలు ఉన్న సర్వే నెంబర్లు ఉంటాయి. ఆంధ్ర ప్రాంతంలో తీసుకున్నట్లయితే ఒక సర్వే నెంబర్లో పది ఎకరాలకు మించి సాధారణంగా ఉండదు.
ఈ కొలతల విషయంలో చాలా తేడాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మనకేదన్నా సర్వే సమస్య వచ్చినా, సరిహద్దు తగాదాలు ఉన్నా, భూమి సబ్ డివిజన్ చేసుకోవాలనుకున్నా సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారమే ఇప్పుడు జరగాలి. ఉమ్మడి రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఒకటే చట్టం వర్తింపజేశారు, సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ ఇదే చట్టాన్ని అడాప్ట్ చేసుకుంది. ఇప్పుడు ఇది Telangana survey and boundaries act nineteen twenty three, Andhra Pradesh survey and boundaries act nineteen twenty three. ఈ చట్ట ప్రకారమే మనం సమస్యలన్నింటినీ డీల్ చేయాలి.